నువ్వు ఆ రేంజ్కి రావాలంటే నువ్వు ఎలాంటి క్యారెక్టర్లు చేస్తే వస్తుందని నీకు అనిపిస్తుంటుందా ఎప్పుడైనా సరదాగా?
అంటే ఎప్పుడైనా కానీ ఏ యాక్టర్ అయినా, if you do a character, coming of age character, you will get a name.
ఉమ్, ఉమ్.
అంటే for example, if you see Dhanush sir తీసుకోండి, when he did I think Kadhal Kondein or different films, Pudhupettai, ఇట్లాంటి సినిమాలు చేసినప్పుడు ధామని స్టార్డమ్ వచ్చింది.
అవును
If you see Chiranjeevi sir also, in the younger days when he did character, అంటే from an underdog to becoming the power.
అవును, Khaidi B ఖైదీ కదా.
Yeah, Khaidi or different films.
um.
As an artist you can ఈ డిఫరెంట్ డిఫరెంట్ సినిమాల్లో మంచి పేరు వస్తుంది. అరే ఈ సినిమాలో కామెడీ బాగుంది, ఈ సినిమాలో ఈ ఎమోషనల్ సీన్స్ బాగా చేసామనేది. కానీ you become a star when you carry your whole film on your shoulders and make it a massive success. That's when you get that. అప్పుడు యాక్చువల్లీ కెరియర్ ఇంకా ఛాలెంజింగ్ అవుతుంది దాని తర్వాత actually.
అదే కదా ఇప్పుడు విజయ్ దేవరకొండ ఫేస్ చేస్తున్నది.
Definitely. Yeah
Is against is against that challenge now, right now.
yeah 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 and not many actors can do that.
Of course.
దానికి you need so many things.
అవును
You need, first of all, the acting talent, you need the intelligence to crack that character, you need, of course, the looks and the charm to be presentable on screen.
అవును
So అవన్నీ చాలా వేరియబుల్స్ ఉంటాయి సార్ సినిమాలో, ఎన్నో variables that we don't see also between the lines, ఎందుకంటే subjective Medium కదా.
అవును, బిట్వీన్ the lines. దానికి కూడా చాలా ఇంటెలిజెన్స్ కావాలి వాటిని గ్రహించడానికి, వాటిని ప్రాపర్గా హ్యాండిల్ చేయాలంటే ముందు మీరు గ్రహించాలి కదా.
Yeah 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 definitely.
దా- చాలా బాగా అనలైజ్ చేసావు మీ brother గురించి కానీ నీ గురించి కానీ.
Yeah,
So you are very alert on that aspect.
hopefully ఇంకా మంచి సినిమాలు వచ్చి ఇలా.
మీ ఫాదర్ ఏమంటారు మీ ఇద్దరి గురించి మాట్లాడేటప్పుడు? చూడురా విజయ్ ఎలా చేస్తున్నాడు అని అనడం కానీ, లేదా చూడు వాడు ఎంత బాగా చేశాడో సినిమాలో అని నీ గురించి కానీ మాటలు డిస్కషన్లు జరుగుతుంటాయా?
లే, మా dad was shocked by Baby అసలు. అంటే
Like like in Arjun Reddy's time
yeah definitely Arjun Reddy కన్నా అ- Arjun Reddy three hours twelve minutes ఎంతో ఉండే ఫ- ఆయన చూసిన కట్. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అన్నది ఇవ్వండి అనేది చెప్పిండే అప్పుడు సందీప్ రెడ్డి వంగ.
అడిగారు. ఓకే
ఇప్పుడు బేబీ చూసినాక ఇదే ఉంచు అన్నారు. ఆ- అంత కాన్ఫిడెన్స్ ఉండే బేబీలో.
ఓకే
నేను అంటే సి- సినిమా రిలీజ్ అవ్వకముందే మా డాడీ ఓకే అర్జున్ రెడ్డి తోటి కంపారిజన్, అంటే నెంబర్స్ విషయంలో నేను టెన్షన్ పడుతుండే బాగా, ఎందుకంటే ఈ సి- ఆ సినిమాలో ప్రాణం పెట్టేసిన, ఇంకా దానికి ఏది కావాలంటే అది, లుక్స్, ఒక టూ త్రీ డేస్ అంటే ఒక సీన్లో బక్క అయిపో ఉండాలి అంటే ఒక టూ త్రీ డేస్ జస్ట్ చాలా తక్కువ ఫుడ్ తిని సింగిల్ టేక్ సాంగ్ అని ప్రాక్టీస్ చేసి చాలా మైండ్ దాని మీదనే ఉండే బేబీ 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 అని అందరికీ.
అవును, ఎస్, అవును,
అందుకనే ఆ సినిమా అంత మంచిగా వచ్చింది. సో డాడీ ఓకే కంపేర్, నేను భయపడుతున్నప్పుడు కంపేర్ చేశారు, అరే ఇది చూడరా అర్జున్ రెడ్డి నంబర్స్ కొట్టేస్తుందిరా అన్నాడు. డాడీ మరీ టూ మచ్ డాడీ అని చెప్తుండే నేను, ఏ ఊకే ఆ సినిమాతోటి పోతుంది అంటే నిజంగా అది నంబర్స్ సర్పాస్డ్ massively.
రియల్లీ ఎక్కడో ఉంది బేబీ, ఎక్కడో ఉంది కదా.
Yeah yeah but they are very different films creatively.
okay, of course. అంటే నేను మనం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటున్నాం అంటే ఏదో అమ్మ నాన్న తమిళమ్మాయిలాగా, నాన్న విజయ్ ఆనంద్ అట్లా.
Yeah
so నీ now today he is happy with your career.
he's very happy. అంటే ఇంకా కెరియర్ ఈ సినీ మనమే యాక్టర్స్ అన్నప్పుడు మనమే ప్రోడక్ట్ కాబట్టి we are showing our selves కాబట్టి ఆ టెన్షన్లు ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడూ ఉంటుంది లేదు.
సక్సెస్ తర్వాత ఫెయిలియర్ తర్వాత ఎప్పుడైనా టెన్షన్లు నడుస్తూనే ఉంటాయి.
అవును,
But it's time to enjoy the tensions.
Exactly. నువ్వు ఇందాక మంచి బాగా చెప్పావు విజయ్ చేస్తున్న సినిమాల మీద, వాటి తాలూకా నేచర్ మీద. But what was it the me father comment ఏంటి? అన్నయ్య సినిమాలు ఇప్పుడు ఆ సిరీస్ ఒక ఖుషి కానీ, తర్వాత తన ముందు లైగర్ కానీ, తర్వాత మొన్న వచ్చిన ఫ్యామిలీ స్టార్ కానీ, ఆయన ఫీలింగ్ ఏంటి దాని మీద? ఎందుకంటే is the basic element కదా మీకు. ఆయన కూడా సినిమా ఇండస్ట్రీలోకి వద్దాం అనుకున్నారు కదా,
అంటే ఆయన యా ఆయన యాక్టర్ అవుదాం అనుకున్నారు, కానీ he didn't.
యాక్టర్ కదా.
ఆ కాలంలో చాలా కష్టంగా ఉండే కదా.
అబ్బో,
యా సో అంటే dad doesn't take decisions sir. అంటే అంటే క్రియేటివ్ విషయాలు అంటే ఈ సినిమా ఈ కథ ఒప్ ఒప్పుకో అట్లాంటివి ఉండవు.
నీ విషయంలో కానీ విజయ్ విషయంలో క్రియేటివ్, ఈ కథ చేయి
కానీ మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, ఈ ప్రొడక్షన్లో చేద్దాం అనుకుంటున్నాం, ఇలా ఈ స్పేస్లో అనుకుంటున్నాం అనేది ఒక ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటాం. But he doesn't take the decisions, the decisions on are on us, the successes the failures are on us only.
మీ మీదే
ఇంకా ఆ ఫ్రీడమ్ అయితే మా దగ్గర ఉంది, but we have to utilize it effectively ఇంకా.
ఎఫెక్టివ్లీ.
యా ఎందుకంటే ఇండస్ట్రీలో మామూలుగా ఏ హీరోకైనా బ్యాక్ ఎండ్లో సపోర్ట్ ఉంటేనే పెద్ద స్టార్స్ అవుతారు. కానీ విజయ్ చాలా డిఫరెంట్, ఎందుకంటే ఏం ఎలాంటి సపోర్ట్ ఇండస్ట్రీ నుంచి ఏం సపోర్ట్ లేకుండా అంత పేరు, మీరు అన్నట్టు ఇండస్ట్రీ నేషన్ అంతా మాట్లాడుకునే విధం చేసిందంటే it's just purely because of his films, not something that he did outside.
కొడుకు వెళ్ళాడు, not easy.
ఏదో చాలామంది కావాలని కాంట్రవర్సీస్ అట్లాంటివి చేస్తారు కదా, అట్లా కాకుండా just pure impact of his acting.
Exactly. నేను మొన్న చిరంజీవి గారును విజయ్ దేవరకొండ కూర్చుని మాట్లాడుకుంటుంటే నీకేమనిపించింది అసలు యాక్చువల్గా వాళ్ళిద్దరు కూర్చుని మాట్లాడు?
Yeah yeah వాళ్ళిద్దరు yeah my dad is a huge Chiranjeevi sir fan.
Okay,
So ఆయన మా అన్నని ఎప్పుడైనా చిరంజీవి సార్ పక్కన చూస్తే my dad is the proudest father. అంటే అంటే ఆయన టీవీలో చూస్తుంటే నేను పక్కన ఉంటా కదా, ఆయన ఫేస్లోనే తెలిసిపోతుంటా. మా మమ్మీ కూడా incredible amounts of you know delight and they'll be so proud.
delight.
ఇంకా అంటే నాకు లక్కీలీ చిరంజీవి సార్, నేను ఎప్పుడూ అనుకోలేదు, గీత గోవిందం అప్పుడు సక్సెస్ ఫంక్షన్కి వచ్చిండ్రు చిరంజీవి సార్, నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ బేబీ సక్సెస్ ఫంక్షన్ కూడా వచ్చి నా నా గురించి అలా మాట్లాడడం అనేది నాకు గూస్ బంప్స్ అసలు, అది ఎప్పుడు మర్చిపోలేని విషయం. అదే నాకు అవార్డు ఇంకా.
అన్ని అవార్డులు నీకు ముందే వచ్చేసాయి.
Yeah, because I remember watching, I remember first theatrical experience was watching Chiranjeevi sir's films. Most of the Telugu people ఇంకా Watching films like Choodalani Undi, Daddy, Indra, ఇవన్నీ నేను చిన్నగా ఉన్నప్పుడు అసలు చూస్తుంటే లార్జర్ దెన్ లైఫ్ కదా.
Most of the generation.
అప్పుడు థియేటర్లో చూడటం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా. కర్టెన్స్ ఓపెన్ అవుతుంది, మెల్లగా బజ్ వస్తుంది థియేటర్లో, then suddenly one star comes అంటే అసలు that
పైగా is more than a star
బేబీకి వచ్చినప్పుడు I was also very lucky to if can say this.
కదా. మరి నీ రెండో సినిమాకే చిరంజీవి గారు వచ్చేస్తే థియేటర్కి స్టేజ్ మీదకి.
So incredibly lucky. ఇంకా ముందు కూడా
ఎన్నో ఎన్నో ఫంక్షన్స్ ఉన్నాయి. నేను ఇందాక ఏ కాంటెక్స్ట్లో చెప్పానంటే, అదే ఎవరు లేకుండా విజయ్ వచ్చాడు, చెప్పుకోవడానికి ఎవరు లేరు, ఇది కరెక్టా, నేను చేసేది రైటా అని కౌన్సిలింగ్కి కూడా ఎవరు లేరు.
యా అవునవును
అలాగొచ్చిన తొలి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు, రైట్?
అవును అవును
వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా లవ్లీగా అనిపించింది అనమాట
యా యా డెఫినెట్లీ.
కదా.
అంటే it's it's not easy sir coming into, అంటే నాకంటే I have my brother as an example. ఆయన చూస్తూ డెసిషన్ are whatever strategy అవన్నీ ఆ కాలంలో అట్లా చేసి, ఆయన కూడా ఎన్నో సెట్ బ్యాక్స్ ఫేస్ చేసి లైన్గా ఒక సెవెన్ ఎయిట్ ఫిల్మ్స్ హిట్లు ఆ కాలంలో ఎయిటీస్ అండ్ నైంటీస్లో ఇచ్చి, అప్పుడు మెగా స్టార్డమ్కి వచ్చి, and then to be till now such a big star in this country is normal.
Still he reign supreme.
Yeah, he reign supreme. And my brother is still young in his career. ఇప్పుడు పదే సినిమాలు అయినాయి actually.
అవును
His name is massive.
అవును
Actually ten or eleven films old, twelfth film రాబోతుంది. సో I think he will also be a great, because I know అంటే ఆయనకి ఆ కల్చర్ వర్క్ ఎథిక్ ఉంది. He's very intelligent, he's very hard working, he has all the elements to be something great.
Something is already great, but he has to prove himself through మంచి సెలెక్షను, కథలు.
So yeah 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 డెఫినెట్లీ.
ఇప్పుడు నువ్వు ఇందాక అన్నట్టుగా, ఇప్పుడు నీకు దేవర విజయ్ ఉన్నట్టుగా విజయ్కి ఎవరు లేరా ఈవెన్ టుడే? అంటే your father also does not correspond?
అంటే my dad takes care of us, he's a father figure for us. కానీ మా డాడీ కూడా కొత్తనే కదా, అంటే ఆయనకి ఇండస్ట్రీలో yeah it's not yeah for anybody it's quite hard to handle stardom already, unless you have someone from already within the industry who is saying,
అంటే స్టార్డమ్ని హ్యాండిల్ చేయడం అన్నది కూడా it's a new script. అవును, అంటే who knows that know how, ఎట్లా Handle చేయాలి, ఏ బ్యానర్ చేయాలి, ఏ కథ చేయాలి,
knows the way. Yeah, who knows. Yeah, and to handle so many things, aspects, media, uh, yeah, you have to handle your P R, you have to handle so many things.
lot many things. వీటన్నిటికీ వీటన్నిటికీ ఒకటే టెక్స్ట్ బుక్, ఒకటే డిక్షనరీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నది. ఆ డిక్షనరీ పేరు మెగాస్టార్ చిరంజీవి.
Yeah yeah యాక్చువల్లీ నేను ఒకటి వెరీ క్యూరియస్లీ మొన్న ఒకటి చదివిన, being a star, not an actor, being a star you're a part time actor, full time politician.
ఎందుకంటే మా
<laughs> So actor, మాలాగా యాక్టర్లు ఉంటే ఫుల్ టైమ్ యాక్టింగ్ చేసేయచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు, కొంచెం ప్రమోషన్ చేసి సినిమాలు హిట్ అయితే ఫ్లాప్లు అయితే. అది స్టార్ ఉన్నప్పుడు, when you're a star, when you get that name, when people are coming to the theatre to not watch the film, to watch you, then you're a politician. ఇంకా <laughs> you're pleasing the masses.
yes
So you have to handle so many things.
many things before you come on to the screen, <laughs>
Yeah, before you come on to the screen, after screen, everything.
after screen.
Yeah,
అదే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఆయన కూడా చిరంజీవి గారి ఫుట్ స్టెప్స్లోని స్టార్ట్ అయ్యి he gained another kingdom kingdom ఎలా ఉంది ఆయన ఎలక్షన్ ట్రెండ్ ఫాలో అవుతున్నావా?
he's massive now. Yeah, I don't follow politics too much, sir.
Okay
నేను కొంచెం అవేనే ఉంటా.
ఓకే,
బట్ యా, ఇంకా గవర్నెన్స్, పీపుల్ are happy అంటే then that's the best thing ever.
you see you see that in him?
Definitely his speeches are powerful.
Okay,
He that he justifies the tag power star. No one else can have it.
well said, well said.
<laughs> Yeah,
దాన్ని ఆ పవర్ స్టార్ అని పేరుకి తగ్గట్టుగా ఆ పవర్ లీడర్ లాగా అక్కడ.
అదే కనిపిస్తుంటుంది అసలు speech. You see on so many speeches keep coming up, no?
అవును,
అది చూస్తుంటే immediately you don't want, normally వేరే పొలిటీషియన్ స్పీచెస్లో ఇట్లా వెళ్ళిపోతాయి, కానీ he's a strong orator and that is a mark of a great politician.
Great leader.
Yeah.